Hi friends. So friends అందరికైతే happy friendship day once again. So మేమైతే ఈరోజు అయితే ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ వేసుకోవాలనుకున్నాము.
సో ఫ్రెండ్స్ ఎవరైనా వదిన మరదలు అక్క చెల్లెలు
దానికోసమే
ఇప్పుడు ఫ్రెండ్స్
ఇప్పుడు ఫ్రెండ్స్ బ్యాంగిల్స్ వేసుకున్నాము.
ఇవి చూడండి ట్రెండింగ్గా ఫ్రెండ్షిప్ గాజులు వేసుకురు. సో ముగ్గురు, సో యాక్చువల్ నలుగురు కోసం తెచ్చుకురు కానీ మా అశ్వినికి జ్వరం వచ్చింది.
మా అశ్వినికి ఫుల్ జ్వరము, అసలు ఫోన్ చేస్తే phone కూడా మాట్లాడతలేదు.
సో పాపం అశ్వినికి వన్ not five జ్వరం వచ్చింది. ఫోన్ గిట్ట మాట్లాడే ఓపిక లేదు.
అంజలి వస్తుందేమంటే మళ్ళీ దానికి మళ్ళీ ఫీవర్ వచ్చింది.
సో బ్యాంగిల్స్ అయితే తీసుకురు, ముగ్గురు సేమ్ శారీస్ కట్టుకురు.
సో ఫ్రెండ్స్ మా బ్యాంగిల్స్ అయితే ఎట్లున్నాయి చూడండి. నలుగురం తీసుకున్నాం కానీ ముగ్గురం
నలుగురం తీసుకున్నాం
సో శారీస్
కట్టుకున్నాం.
శారీస్.
మాత్రం చాలా సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
Thank you.
సో మీకు నచ్చితే కింద కామెంట్ పెట్టండి. సో వీళ్ళ కోసం ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి వీళ్ళ కోసం కొన్ని గేమ్స్ పెడతా, ఓకేనా? వీడియోని ఎంజాయ్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఒక చిన్న వీడియో క్యాట్ వాక్ చేయండి ఒకటి, గీట్లా గీట్లా లైన్గా లైన్గా ఇగో ఇటు ఇటు నుంచి ఇటు రండి. చిన్న క్యాట్ వాక్ ఒక టూ మినిట్ వన్ మినిట్ అయిపోతుంది క్యాట్ వాక్, సరేనా?
ఫస్ట్ పెద్దోళ్ళు
మీరు ముగ్గురు ఇప్పుడు చీరలు మీ ముగ్గురు ఈక్వల్ కట్టుకున్నారు అంటే ఫస్ట్ మీరు రండి, దాని తర్వాత పిల్లలు వస్తారు.
అంటే ముగ్గురు ఒకసారి ఒక్కొక్కరా?
అంటే వన్ ఒకరి తర్వాత ఒక లైన్ నిలబడు, లైన్కి వచ్చి ముంగడికి వచ్చారే తెలుసా?
ఒకరి తర్వాత ఒకరు.
స్టార్ట్ అయితే పెద్ద నుంచి స్టార్ట్ కావాలి, చిన్న నుంచి స్టార్ట్. నేనైతే
ఇవైతే మధ్యలే, పెద్ద నుంచి స్టార్ట్.
సరే ఫస్ట్ మా మా మాది సార్.
పెద్దనే ఫస్ట్. అరే ఇంతసేపు బ్యాంగిల్స్ ఎవరు వేసుకురు?
మరి అందాక మస్తు తప్పించుకుంటున్నా, అయితే ఎక్కువ కదా అంట.
ఇంతసేపు బ్యాంగిల్స్ ఎవరికి వేసినాం?
సరే ఓకే, సరే ఎవరు వస్తే మీరు డిసైడ్ చేసుకోరి.
పెద్దోళ్ళకే వేసినాం
ఇగో ఒకటి ఒకటి ఫ్రెండ్స్, ఫస్ట్ పెద్దవాళ్ళ నుంచి బ్యాంగిల్స్ అన్నారు కదా, సో బ్యాంగిల్స్ ఇప్పుడు క్యాట్ వాక్
బ్యాంగిల్స్.
సరే ఎక్కువ డిస్కషన్ వద్దు, లేట్ అవుతుంది.
చిన్నోళ్ళు.
ఇంకా మన వీడియో చాలా ఉంది, గేమ్స్ వస్తున్నాయి, ఎవరో డిస్కషన్ చేసుకోరు, ముందు రండి.
అంటే క్యాట్ ఎట్లా నడుస్తుంది ఒకసారి చూపి.
క్యాట్ వాక్ జానగమ్మా, జాన వస్తుంది చూడు, జానాడు.
ఆగో.
రెడీ.
సరే.
ఇటు నుంచి వస్తారా అటు నుంచి వస్తారా? స్టార్ట్. లైక్ జానే కమాన్, జానే కమాన్.
మా అక్క
ఏమి జరుగు సైడ్గా. క్యాట్ వాక్ ఏయ్ గాయత్రి కమాన్,
వీళ్ళు ముందుకే వెనకకే వెనకకే ముందుకే.
అప్పుడు మంచిగా
స్టైల్ మెయింటైన్ చేయాలి. ఏం నడుతురో ఏమో. సో ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ ముగ్గురికి ఒక మంచి గేమ్ పెడతా, మీ ముగ్గురికి పెడతా, వీళ్ళందరు కాదు. లెమన్ లెమన్ స్పూన్ తీసుకోరండి, ఇటు లెమన్ స్పూన్ తీసుకో. ఆడ మూడు ప్లేట్లు ఉన్నాయి, ఆడ టమాటాలు తీసుకో. మీరు ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి.
అందుకే
అంటే స్కూల్లో గోటి గోటి
అంటే స్కూల్ డేస్ గుర్తు చేస్తున్నావు అన్నట్టు.
అంతే, ఫ్రెండ్షిప్ అంటే అదే కదా.
ఏ ఇది తీసుకో అది.
అప్పుడు మేము చిన్నప్పుడు లోతుకున్న స్పూన్లు తీసుకోపోతే మీకు ఆ స్పూన్ ఇంకా లోతు చేద్దాం. ఇంకా ఇది నాకు వద్దు, ఇది మనకు సెట్ కాదు.
అన్ని అన్ని సేమ్ చూస్తేనే
అదే గాయత్రి
తీసుకో, కమాన్.
అన్ని సేమ్ మీకు లేవు కదా, మీరు గేమ్స్ లో లేరు
అది.
మీరు లేరు, మీరు తీసుకోరు.
కదా.
ఎవరి టా ఎవరి ప్లేట్లో ఎక్కువ టమాటాలు ఉంటాయో వాళ్ళే విన్నర్. నిమ్మకాయ కింద పడకుండా అందున్న టమాటాలు మీ దాంట్లో రావాలి. సో టమాటాలు ఇక్కడ పెడుతున్నా, ఇదిగోండి. సో ఫ్రెండ్స్ టమాటాలు ఇక్కడ పెట్టినా, వాళ్ళు అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి,
ప్లేట్ ఆడ పెట్టాలి.
ఆగు మమ్మీ నేను చెప్తాను, ఆగు.
ఈ ప్లేట్ ఈడ పెట్టుకోవాలి, ఈడ పెట్టుకోవాలి, లేకపోతే ఉన్న టమాటాని వేసుకొని వచ్చేస్తాం.
ప్లే ఏడా ఎవరు? ఆహా, ఒక రౌండ్కి ఒకటి. అదే ప్లేట్ ఆడ పెట్టుర్రి.
మరి మేము అదే చెప్పింది.
జరుగురి, రెడీయా?
ఆగు, మరి ఇంత కష్టమైన టాస్క్ మాకు ఇస్తున్నావు, మరి ఏమన్నా గిఫ్ట్ ఉందా, ప్రైజ్ ఉందా లేదా?
ఉంది ఉంది ప్రైజ్ ఉంది.
టమాటాలు కిలో టమాటాలు మీకే.
రెడీ బారమన్ రెడీయా? ఏ మీరు జరుగురి,
ఇలా లైన్ ఇగో ఇదేనా లైను?
ఆడ టమాటా తెచ్చుడే అన్న.
ఆడేయాలి. ఒక ఎవరు ఎక్కువ టమాటా ఉంటే వాళ్ళే winner. Ready, one two action start. నిమ్మకాయ పడకుండా వాళ్ళు మెల్లగా మెల్లగా పోవాలి, మెల్లగా.
టమాటాలు వేరే పెట్టేది, టమాటాలు వేరే వేరే, టమాటాలు వేరే వేరే.
కమాన్ కమాన్ balamani. మెల్లవో, ఆ నిమ్మకాయ పడుతుంది, మెల్లవో. ఓ మీరు జరుగు మా మధ్య మీరు జరుగు. కమాన్ ఆగు. పట్టుకునే పట్టుకుని పట్టుకు, మళ్ళీ మళ్ళీ వస్తుంది. కమాన్ రసాగా కమాన్. ఏ జాన్ మీరు జరుగు, కింద పడతా. అరే అరే కింద పడతా అన్ననే.
అట్లా కొంటది కింద కిందనే
Ready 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 ready.
టమాటాలు లేవు, ఆ టమాటాలు లేవు.
అదే అయిపోతే అయిపోయినట్టే. అయిపోయినా టమాటా అయిపోయినా, టమాటా అయిపోయినా అక్క ఏది టమాటా అయిపోయినాయి.
అదే
మీరు మీరు కొంచెం జరుగు. ఎవరికి ఎవరికి వాళ్ళు తీసుకోరు, ఎవరికి వాళ్ళు తీసుకోరు.
ఎవరు వేయలేరు.
నేను గేమ్ ఆడుతాను చూస్తాను, వేసిర్రు.
వేసినా
నేను నువ్వు ఒకటి రాకముందుకు నేను ఆల్రెడీ పోయి వచ్చిన. ఈ గేమ్ చూస్తున్నా వాళ్ళకి వీడియోలో తెలుస్తుంది.
ఎన్ని ఉన్నాయి? నాలుగు ఐదు ఆరు ఏడు, నాలుగు ఐదు ఆరు ఏడు. జాన వేసినావా?
వేరు వేరు పెట్టారు.
జాన వేసిందంటే, అదే జాన వేసిందంటే అయితే జాన వేసిందంటే ఎన్ని ఉన్నాయన్నా నీదే.
నేను వీళ్ళు ఇటు వస్తేనే అటు పోయినా, వాళ్ళు అటు వస్తేనే ఇటు వచ్చిన. Seven.
అయితే నీ నువ్వు కంగ్రాచులేషన్ Congratulation.
Thank you thank you.
మా balamani సెకండ్ ప్లేస్లోకి వచ్చింది.
సెకండ్ విన్నర్.
మళ్ళీ తప్పు చేసింది సారా.
అవును, టమాటాలు ఎక్కువ లేవు.
Next
so okay friends, ఇప్పుడైతే మానస గెలిచింది. ఈమె దొంగ లెక్క తీసుకొచ్చి ఇంట్లో వేసింది. పాపం మా balamani మంచి మంచి పార్టిసిపేట్ చేసింది. కానీ ఓకే నెక్స్ట్ గేమ్ ఇంకోటి.
సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడు ఏ ఏ మజా పెట్టినా ఇది పెట్టినా, సో ఎవరి వంతు అంటే ఒక్కొక్కరు వచ్చి ఇంత మజా ఇది పోయి ఆల్రెడీ మీకు అందరూ తెలిసి వీడియో. సో ఎవరైతే పోసినప్పుడు కింద పడుతుందో వారు అవుట్. ఓకేనా? లాస్ట్ రెడీ, మీరు రాని రాడు. ఓకేనా? ఏ జరుగురు మమ్మీ, జరుగురు. Ready, one two action. ఎవరైతే లాస్ట్కి వస్తుందో ఎక్కువ ఈట పోసుకోవచ్చే, కొంచెం అంటే పసాలు తిరుగుతావు, ఒక్కసారి నిండా పోయి పక్క జరిగిపోవాలి.
నేను కొంచెమే వస్తా.
టైం లేదు, తొందర అయిపోవాలి.
ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్ ఫాస్ట్గా. బాలమని ఎక్కువ బాలమని నిండా ఆడదాకా పోసి పోసి
ఇప్పుడు ఉంది గేమ్.
ఇప్పుడు రండి నెక్స్ట్ నెక్స్ట్ ఆడ వచ్చేటోళ్ళు.
అంటే కొంచెం కూడా పోయొచ్చు.
అయ్యా అవుట్, నాకు తెలిసి రస్తాక అవుట్ అవుతుంది. ఏ జాను చేద్ది మీరు జరుగురు అడిగించి.
మమ్మీ చుక్కనే చుక్క
మీరు జరుగుండి
కస్తాక మిస్ అయింది నెక్స్ట్ వారం అని. నెక్స్ట్ దా నువ్వే ఇక.
డైరెక్ట్ చెప్తాను అక్కడ.
గింత గింత చుక్కనండి మమ్మీ. అయిపోయినా రసాన్ని.
ఈ బాడీని దీన్ని పెట్టకు, చేతి నుంచే మార్చుకోరి.
దీని మీద పెట్టకాక చేతికించమా
లైట్ ఒక చుక్కబడే ఆవు గంతే.
చెయ్యి అడుగుతుంది,
అది పెట్టగాక దాని మీద నాకు.
దాన్ని పెట్టకాక చేతితో మార్చుకోరి, దాన్ని పెడితే ఊతుంది అది కొంచెం.
మమ్మీ మూతలు వేసుకో.
జాన్ చెప్తుంది మూతర
ఏందే పడతలేదు.
శాఖ పెడుతుంది.
మరి అది ఇక రసక
ఏమి నాగకూరు మమ్మీ మీరు జరుగు. మళ్ళీ వారి మంది వచ్చింది. అవ్వ
టాస్క్ అయిపోతుంది కదా,
balamani మళ్ళీ వస్తుంది. ఇంకేంటి
మనకి రాదు అనుకుంటారా వస్తుంది.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
ఏది ఏది ఏది?
అయ్యో కారింది,
కారింది కారింది. ఎక్కువ వేసినావు తెలుసా?
జరిగింది, ఎక్కువ పడ్డింది.
ఇంతసేపు ఇంతసేపు తక్కువ వేసినావు, ఈసారి ఎక్కువ వేసినావు.
మా balamani కారింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏమన్నా?
మా balamani గేమ్ ఓడిపోయినా.
అది కాదురా, ఇంతసేపు తక్కువ వేసింది తెలుసా, ఈసారి ఎక్కువ పడ్డది.
కొంచెం ఎక్కువ పడ్డది.
ఒక్క డ్రా పడితే ఇంకా ఆగిపోయేది.
కానీ నిజంగా మంచిగా ఆడిరు. ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పదిహేను పదిహేను రౌండ్లు చేసిరు. ఫైనల్గా మా గేమ్ అయితే కంప్లీట్, గేమ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి.
లడ్డు వేసిండు, ఫోర్ వేసిండు.
సో వీడియో మాత్రం చాలా ఫన్నీగా వచ్చింది. సో ఫ్రెండ్షిప్ డే కాబట్టి సో ప్రతి బ్లాగ్ కాకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి వీడియో అయితే ప్లాన్ చేసిన. ఓకేనా, మరోసారి మీ అందరికీ happy friendship day.
Happy friendship day friends.
రెండు ముచ్చట ఏం చెప్తారు ఫ్రెండ్షిప్ డే గురించి?
ఏం లేదు, ఈ కొన్ని గేమ్స్ వల్ల అయితే మా స్కూల్ డేస్ అయితే గుర్తు చేసిర్రు.
ఓకేనా, ఓకే ఫ్రెండ్స్ బాయ్. అందరికీ హ్యాపీ friendship day.
అందరికీ happy friendship day friends.
అందరికీ happy friendship day friends.
అందరికీ happy friendship day friends.
Okay friends bye.
Bye.
Bye.